రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వాంతర్యామి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న తండ్రి స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కృపగల రాజా వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆపత్కాలములలో సహాయము చేయువాడా స్తోత్రాలు, ఆలోచనకర్త స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధుడా నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మా ప్రార్థనలపై ఆసీనుడవై ఉన్న తండ్రి స్తోత్రాలు, స్తుతులపై ఆసీనుడవై ఉన్న తండ్రి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయం నుంచి తండ్రి ఈ క్షణం వరకు మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా తండ్రి, మేము చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో, ప్రయాణంలో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై క్షేమంగా మమ్మల్ని నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మహోన్నతుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కృపగలిగిన రాజా దేవా, ప్రతి విషయంలో మాకు తోడై మా వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపిస్తున్న మా దేవా నీకే స్తోత్రాలు యేసయ్యా. మేము కుడివైపు తిరిగినను మీరున్నారు, ఎడమవైపు తిరిగినను మీరున్నారు తండ్రి. ముందుకు తిరిగినను వెనుకకు తిరిగినను తండ్రి మీరున్నారు, పైకి చూసినను యేసయ్యా మీరుండి తండ్రి అనుక్షణము మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు. మాలోనే ఉంటూ తండ్రి మమ్మల్ని సరిచేస్తూ ప్రతి విషయంలో మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో మీకు సమస్తము తెలుసు. వారి యొక్క హృదయ ఆలోచనలు మీకు తెలుసు తండ్రి. స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రేమ కలిగిన రాజా స్తోత్రాలు, కృపగల రాజా వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారేమో యేసయ్య విడిపించండి, సహాయము చేయండి తండ్రి. రక్షణ లేక మారు మనసు లేక ఉన్న వారిని ప్రభా మీరు రక్షించండి, మారు మనసును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. కృపగలిగిన రాజా నీకే స్తోత్రాలు. వారి యొక్క హృదయ ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడు తండ్రి, వారి కోరికను సిద్ధింపచేసి ఆలోచన యావత్తులను సఫలపరచమని ప్రార్థించిన యథార్థమైన ప్రవర్తనను కలిగి యథార్థమైన ఆలోచనలు కలిగిన ప్రతి ఆలోచనను మీరు సఫలపరచండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
కీర్తనల గ్రంథం 27వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. యెహోవా నీ మార్గమును నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూసి సరళమైన మార్గమును నన్ను నడిపింపుము. అవును యేసయ్య తండ్రి, మా తల్లిదండ్రులు మమ్మల్ని విడిచినను మీరు విడువని దేవుడవుగా, చేరదీసే దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీ మార్గంలో మేము నడిచినట్లయితే తండ్రి అది శ్రేయస్కరమైన మార్గము గనుక ఆ మార్గమును మాకు బోధించండి తండ్రి. దేవా, మా కొరకు పొంచి ఉన్న వారిని చూసి తండ్రి సరళమైన మార్గములో మమ్మల్ని నడిపించండి. శత్రు సైన్య సమూహము అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి మమ్మల్ని తప్పించి విడిపించి సరళమైన మార్గంలో నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో అప్పుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు సహాయం అందించండి తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి కావలసిన సహాయంను మీరు అందించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. రక్షణ లేక ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క ప్రాంతాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడైతే రక్షణ సువార్త లేదో అక్కడ ప్రభా మీ సువార్త అందులాగున సహాయం చేయండి. ప్రతి ఒక్క సేవకులను మీరు లేవనెత్తండి తండ్రి. దేవా, ప్రతి ఒక్క బిడ్డ రక్షించబడటకు సహాయం చేయండి. మా ముందే తండ్రి ఎంతో మంది తండ్రి కాలగతులలో కలిసిపోయి ప్రభా నరకంలో చేరుతున్నారు తండ్రి. వారిని రక్షించండి యేసయ్య తండ్రి. నీ సువార్తను ప్రభా ప్రకటించుటకు తండ్రి మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. నీ వెలుగులో ప్రతి ఒక్కరూ వచ్చేలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గర్భఫలము లేక ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి. చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయండి తండ్రి. ఆ రోజు హన్నా ప్రార్థించగా తండ్రి తనకు ఎంతో కాలం నుండి లేకుండా ఉన్న బిడ్డలను ప్రభా సమూయేలును మీరు అద్భుతంగా ఇచ్చి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు దేవా. ఈరోజు గర్భఫలం లేక ఎంతమంది అయితే ఎదురు చూస్తున్నారో యేసయ్య, వారికి చక్కటి బహుమానాలు మీ నామంలో దయచేయండి తండ్రి. దేవా, వివాహం కాని బిడ్డలు ప్రభా వివాహం కోసం ఎదురు చూస్తుండగా చక్కటి సంబంధాలను మీరు కుదుర్చండి తండ్రి. మీ చిత్తానుసారమైన సంబంధాలను తండ్రి ఏర్పాటు చేసి మీ నామంలో ఘనంగా వివాహం జరుగులాగున సహాయం చేయండి. కుటుంబాల మధ్య గొడవలతో, భార్యాభర్తల మధ్య గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి. నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయండి తండ్రి. బంధుమిత్రుల మధ్య గొడవలతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో నెమ్మదిని దయచేయండి తండ్రి. సమాధానమును అనుగ్రహించండి. ప్రేమతో వారు కలిసి ఉండుటకు మీరు కృప చూపించండి. సహాయము దయచేయమని ప్రార్థించుతున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో ప్రతి ఒక్కరిని మీరు తోడై నడిపించండి తండ్రి. నూతన సంవత్సరంను దయా కిరీటంగా అనుగ్రహించి ఉన్నారు. ఈ సంవత్సరంలో ప్రభు వారు అడుగు పెట్టుచు ఉండగా తండ్రి మీ నూతన ఆశీర్వాదాల చేత వారు నింపబడునుగాక అని ప్రార్థించుచున్నాం తండ్రి. స్తోత్రాలు దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్న యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా తండ్రి ఏ పాపానికి తండ్రి చోటు నీయక దేవా వారు బహు జాగ్రత్త కలిగి జీవించుటకు సహాయం చేయండి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ప్రభు ఏం చేయాలో అర్థం కాక ఎన్నో ఆలోచనల చేత, ఎంతో చింత చేత ప్రభు వారు చదువుతూ వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తుండగా చక్కటి జాబులను దయచేయండి. గురి గమ్యము కలిగి ప్రభు వారు జీవించుటకు మీరు సహాయం చేయండి. కృప చూపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. ఒంటరిగా ఉండి బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించండి తండ్రి. కృంగుదలలో ప్రభు మానసిక ఒత్తిడి చేత కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరికి నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు దేవా. కోర్టు కేసుల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. కోర్టు కేసు నుండి కొట్టివేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈరోజు నైట్ ప్రయాణాల్లో, నైట్ డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడై నడిపించండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి కాపుదల గురించి నడిపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మా భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి. పడుకొనుచుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ నీ ప్రేమ కలిగిన, కృప కలిగిన, దయ కలిగిన హస్తంలో సమర్పించుకొనుచు వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.